రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల రూపాయల రుణమాఫీ చెప్తున్నానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటనలకు విరుద్ధంగా మెదక్ జిల్లా నిజాంపేట మండలం కల్వకుంట్ల గ్రామంలోని సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు రైతుల నుండి పింఛని డబ్బులు, ధాన్యం డబ్బులు వసూలు చేస్తున్న సంఘటన వెలుగులోకి వచ్చింది. మెదక్ జిల్లా నిజాంపేట మండలం కల్వకుంట్ల గ్రామంలోని సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంక్లోని గత ప్రభుత్వంలో రైతుల రుణమాఫీ తీసుకున్నారు. బీఆర్ఎస్ ఎన్నికల మేనిఫెస్టో 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తానని చెప్పడంతో రైతులు ప్రభుత్వం చెల్లిస్తుంది కదని డబ్బులు కట్టలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వంపై రైతులకు రుణమాఫీ చేయలేదని బ్యాంక్ అధికారులు రైతుల ఖాతాలను స్తంభింపజేశారు. రైతులకు రావాల్సిన పింఛను, ధాన్యం కొనుగోలు డబ్బులు, ఇతర లావాదేవీలు రైతులకు చెల్లించకుండా రుణమాఫీ వడ్డీ చెల్లిస్తేనే ఇస్తామని బ్యాంక్ అధికారులు తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నారని రైతులు ఆవేదన చెందుతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగస్టు 15 లోపు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చిన బ్యాంక్ అధికారులు అందుకు విరుద్ధంగా రైతులను ఇబ్బందులకు గురి చేయడం సబబు కాదని రైతులు అంటున్నారు. కావున ప్రభుత్వం సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అధికారులపై చర్య తీసుకొని తమను కాపాడాలని రైతులు కోరుతున్నారు. పింఛన్ డబ్బులు వస్తే తప్ప తమ జీవితాలు సాగవని వృద్ధులు గోడు వెళ్ళబోసుకున్నారు.
బ్యాంకుల క్రాప్ లోన్లు ఉన్నాయని రైతులకు పింఛన్లు ఇస్తలేరని వాళ్ళు ఆరోపిస్తారు.
అలా కాదండి, దగ్గర దగ్గరగా మన దగ్గర 3000 క్రాప్ లోన్ల అకౌంట్లు ఉన్నాయి. 3000 క్రాప్ లోన్ల అకౌంట్లలో దగ్గర దగ్గరగా 1500 అకౌంట్లు ఎన్పిఏ అయిపోయినాయి. అంటే మొండి బాకీల కింద అయిపోయినాయి. 4.5 కోట్ల దాకా మా దగ్గర ఎన్పిఏ ఉంది మొండి బాకీలు. మేమేమంటున్నామంటే మిత్తి ఒకటి కట్టి కనీసం వేరే వాళ్ళవి ఎన్పిఏ అవ్వకుండా చూసి చేసుకోమని. సో అందువల్ల మేము చెప్తున్నాం పదే పదే మిత్తి కట్టుకుని రెన్యూ చేసుకోండి, సో that account NPA అవ్వకుండా ఉంటుందని. అందులోకి చాలామంది చేసుకున్నారు, కొంతమంది మొండిగా ఉంటున్నారు. మినిమం మిత్తి కట్టకుండా 1,00,000 రూపాయలకి 3,000, 4,000, 5,000, 6,000 మిత్తి ఎంతో కొంత కట్టేసుకుని రెన్యూ చేసుకోవాలి. దాని ద్వారా అది మొండి బాకీ కింద వెళ్ళకుండా ఉంటుంది. మేము అదే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు నుంచి కాదు, వచ్చిన సంవత్సరం నుంచి ఇదే ప్రయత్నం చేస్తున్నాం. అది.
పింఛని బట్టబడి అండ్లనే పడతాయి. వేరేటోళ్ళవి మా వడ్లు పెట్టినా కానీ అండ్లనే పట్టుకుంటుండు. మాఫీ చేస్తాం మాఫీ చేస్తాం అంటుండు, అవి మాఫీ చేయలేడు. ఇంకా మిత్తి కడుతున్నాక కూడా మాఫీ చేస్తలేడు. మొత్తమే కట్టనోళ్ళే మాఫీ చేసిండు ఫస్ట్. గట్లుంది ఇక ఇప్పుడు పరిస్థితి.
ఇప్పుడు లాక్ చేసిండా మీది?
లాకేసిండు, ఇస్తలేడు, మిత్తి కట్టేదాకా ఇయ్యడట.
రైతు బంధు పైసలు అవి పట్టుకుంటుండు. అవి పట్టుకుని నాది కాపులోనే ఉన్నది. ఇక పింఛను నెల నెల పట్టుకుంటుండు, 1000 1000 పట్టుకుంటుండు, ఒకరు మొత్తమే పట్టుకుంటుండు. ఇస్తలేరు, చేస్తలేరు, పట్టుకుంటుండు. 1000 రూపాయలు పట్టుకొని 1000 ఇచ్చిండు. ఇక నేను ఎన్ని మాటలు అన్నా కానీ వాళ్ళు ప్రకాశిస్తారు అని చెప్పి.